హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వరద బాధితులకు రగ్గులు పంపిణీ చేసిన చిన్నజీయర్ స్వామి. కావ్య హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వరద బాధితులకు ఉచిత వైద్య శిబిరం. ఆర్టీసీ కార్మికుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. గద్వాల పట్టణంలో ఎంఏఎల్డి జూనియర్ కళాశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం. ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోండి, S P T Srinivasarao. Singur project వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి దామోదర్ రాజనరసింహ. విజయవాడ వరద బాధితులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్. భారీ వర్షాలు, ఏపీలో నలభై నాలుగు రైళ్లు రద్దు. వరద నష్టంపై నేడు కేంద్ర ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక ఇవ్వనున్న సీఎం చంద్రబాబు. స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు. ఖమ్మం నగరంలో భారీ విధ్వంసం జరిగిందనే విషయాన్ని తెలుసుకొని చిన్నజీయర్ స్వామి వరద బాధితులను పలకరించి మానసిక మనోధైర్యాన్ని నింపారు. ఖమ్మంకు ఇంతటి విపత్తు రావడం చాలా బాధాకరమని, లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద బాధితులకు రగ్గులు, వాటర్ ప్యాకెట్స్, బిస్కెట్స్, ఫ్రూట్స్లను సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మందికి పంపిణీ చేశారు. అలాగే విజయవాడలో కూడా వరద బాధితులకు ఆహార పదార్థాలు, రగ్గులు అందించారు. ఈ కార్యక్రమంలో వికాస్ తరంగిణి ఖమ్మం జిల్లా అధ్యక్షులు పోల శ్రీనివాస్, కొత్తగూడెం వికాస్ తరంగిణి సభ్యులు రమాదేవి, మధుస్వామి తదితరులు పాల్గొన్నారు.
కావ్య హాస్పిటల్స్ ఐఎంఏ ఖమ్మం సౌజన్యంతో వాలియా తాండా వరద బాధితులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావ్య హాస్పిటల్స్ ఐఎంఏ ఖమ్మం సౌజన్యంతో వాలియా తాండా వరద బాధితులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Kavya hospitals M D doctor Kavyachand Yalamudi వరద బాధితులకు ఈ రోజు నుండి ఒక నెల పాటు డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు ఇరవై రూపాయలు మాత్రమే తీసుకొనబడుతోందని తెలిపారు. వలియా తాండాలో ప్రతి కుటుంబానికి దుప్పట్లు, ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kavya hospitals Khammam chairman Ravinder Yalamudi, American Biocare manager Prasad, doctor Ramana సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండ్ భవనాలు పూర్తిగా శిథిలావస్థకు చేరిందని, దీని మరమ్మతులు చేయడం వల్ల సమస్య పునరావృతం అయ్యే పరిస్థితులు నెలకొన్నాయని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. కొత్తగూడెం ఆర్టీసీ బస్టాండ్ను గురువారం ఆయన సందర్శించారు. శిథిలావస్థకు చేరిన భవన సముదాయంపై ఆందోళన వ్యక్తం చేశారు. అందుతున్న సేవలు, బస్టాండ్ ఆవరణలో సౌకర్యాలను ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ యాభై ఏండ్ల క్రితం నిర్మించిన నిర్మాణం కావడంతో పూర్తిగా శిథిలావస్థకు చేరిందని, ప్రమాదాలు జరిగే పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. తాత్కాలిక మరమ్మతులతో నిధులు వృధా కావడం మినహా ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. అక్కడి నుంచి ఆర్టీసీ సిఈ ఈఈతో ఫోన్లో మాట్లాడి నూతన భవనాల నిర్మాణానికి ప్రతిపాదనలు, అంచనాలు సిద్ధం చేసి సమర్పించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వంతో ఆర్టీసీ ఉన్న తదితరులతో చర్చించి నూతన భవనాల నిర్మాణం కోసం ఒత్తిడి తెస్తానని తెలిపారు. బస్టాండు పరిసరాలను శుభ్రంగా ఉంచాలని అధికారులకు సూచించారు. అలాగే కొత్తగూడెం డిపోకు మంజూరై ఇతర ప్రాంతాలకు మళ్లించిన లహరి కొత్త డీలక్స్ బస్సులను డిప్యూటేషన్ పై పంపిన సిబ్బందిని తిరిగి రప్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. గద్వాల పట్టణంలో ఎంఏఎల్డి జూనియర్ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం కలెక్టర్ బిఎం సంతోష్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు సాగాలని అన్నారు. సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ పై ఓరియంటేషన్ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు పరీక్ష యొక్క సిలబస్ ప్రిపరేషన్ పై అవగాహన కల్పించడం అన్నారు. జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ వృత్తి అనుభవాలను పంచుకుంటూ యువతకు స్ఫూర్తి కల్పిస్తూ కఠిన శ్రమతో కూడిన ప్రణాళికను పాటిస్తే తప్పకుండా విజయాలు సాధించగలమని అన్నారు. హైదరాబాద్లో మాత్రమే కాదు, గద్వాల్లో కూడా సివిల్స్ కు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి కోచింగ్ క్లాసులు అందిస్తామని తెలిపారు. ఈ నెల ఏడవ తేదీ నుండి జరగబోయే వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలు, ఈద్ మిలాదు నబీ ఇతర పండుగలను ప్రజల ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని గద్వాల పట్టణ కేంద్రంలో అనంతర కన్వెన్షన్ హాల్ వద్ద జరిగిన సమావేశంలో జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు వినాయక చవితి మండపాల నిర్వాహకులకు, పీస్ కమిటీ సభ్యులకు సూచించారు. గురువారం జిల్లా కేంద్రంలోని అనంత కన్వెన్షన్ హాల్ వద్ద డిఎస్పీ సత్యనారాయణ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో వివిధ మత పెద్దలతో, మండపాల నిర్వాహకులతో నిర్వహించిన శాంతి కమిటీ సమావేశానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే ఇలాంటి వారిపై ప్రత్యేక నిఘా పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మత పెద్దలు మసీదులు, దేవాలయాలు, చర్చిల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి, అదేవిధంగా ముస్లిం మత పెద్దలకి, ప్లస్ ఎక్కువగా యూత్ వచ్చినట్టున్నారు, మీ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా నేను చార్జ్ తీసుకొని ఒక టూ మంత్స్ అవుతుంది. సో నాకు మీలో చాలామందిని కలిసేటటువంటి అవకాశం కూడా కలగలేదు కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా కూడా మీ అందరినీ కలిసేటటువంటి అవకాశం వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మనకి వినాయక చవితి అనేది రేపు ఏడో తారీఖు ఉంది. వినాయక చవితి తర్వాత మనకి హైదరాబాద్ లెవెల్లో కూడా నేను చాలాసార్లు గణేష్ బందోబస్తు చేయటం జరిగింది, పార్టిసిపేట్ చేయటం జరిగింది చేయటం జరిగింది. సో మనకి విగ్రహాలు విగ్రహ ప్రతిష్ఠ తర్వాత ఎవరెవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇంతకుముందు ఫెస్టివల్స్లో హైదరాబాద్ సిటీలో రంజాన్ ఫెస్టివల్ కానీ, అదేవిధంగా బక్రీద్ కానీ, మిలాద్ కూడా మనం అందరికీ అందరూ కూడా ఆ మత సభ్యులందరూ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఈ ఫెస్టివల్స్ని చేసుకునేటట్లుగా అన్ని రకాలైన ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న కలెక్టరేట్లో కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులతో కూడా చర్చించడం జరిగింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ఉమ్మడి మెదక్ జిల్లాలోని సింగూర్ ప్రాజెక్టుకు అది ప్రాజెక్టులోని గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ప్రాజెక్టు నిండుకుండగా మారింది. ప్రాజెక్టుకు వరద ఉధృతి ఎక్కువ ఉండడంతో గురువారం మంత్రి దామోదర్ నరసింహ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ప్రాజెక్టు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాజెక్టు నాలుగో నెంబర్ ఆరు నెంబర్ గల గేట్లను పైకి ఎత్తి సుమారు ఇరవై వేల క్యూసెక్యూల నీటిని దిగువకు వదిలారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాబోయే యాసంగి పంటకు వ్యవసాయానికి ఎడమ కాలువ ద్వారా లక్ష ఎకరాలకు నీటిని విడుదల చేస్తామన్నారు. దీంతో రైతులు పచ్చని పంటలతో కలకలలాడాలని ఆయన అన్నారు. కాబట్టి ప్రాజెక్టు అధికారులు ఎప్పటికప్పుడు నీటి ప్రవాహాన్ని పర్యవేక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ పుల్కల్ మండల అధ్యక్షులు దుర్గారెడ్డి, చౌటకూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నత్తి దశరథ్ తదితరులు పాల్గొన్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు ఆదేశాల మేరకు విజయవాడ నీట మునిగిన ప్రాంతాల్లో వరద బాధితుల సహాయార్థం కావాల్సిన నిత్యావసర వస్తువులను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పంపిణీ చేశారు.
అమ్మా అన్ని అందుతున్నాయా?
అందుతున్నాయి సార్.
ఏమి అందుతున్నాయి?
భోజనం, పాలు, నీళ్లు, బిస్కెట్లు, రొట్టె అన్నీ వస్తున్నాయి సార్.
అన్ని అందుతున్నాయి కదా. చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా ఇవన్నీ. ఏమ్మా ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంది సార్. అయినే రావాలి సార్ మళ్ళీ మళ్ళీ.
అమ్మా
వెళ్ళిందని మనం చంద్రబాబు నాయుడు పార్టీ.
ఇప్పుడు ఏంటి ఓటేసినందుకు న్యాయం చేస్తారని భావిస్తున్నారా? ఏమ్మా
చేస్తున్నారండి. చేస్తున్నారు.
అందరూ సంతృప్తిగా ఉన్నారు కదా. మమ్మల్ని కూడా మీ జనం
అన్ని బాగానే చూస్తున్నారు.
ఆ, అన్ని అందుతున్నాయండి బాగానే.
చూస్తున్నారు కదమ్మా. మమ్మల్ని కూడా మీ జనం మధ్యన ఉండమన్నారు, ఆయనే పంపించారు ఇవన్నీ అందించమని చంద్రబాబు నాయుడు గారు.
ఆ,
అమ్మా
ఆ, అన్ని అందుతున్నాయి.
పెద్ద ఆయన అన్ని అందుతున్నాయా?
అన్ని అందుతున్నాయి. పరిపాలన బాగానే ఉంది. పరిపాలన బాగానే ఉంది. అన్ని ఇక్కడ టయానికి వస్తున్నాయి. వాటర్ కానీ, బిస్కెట్ కానీ, ఫుడ్ కానీ, పాలు అన్ని, బ్రెడ్స్ కూడా బాగా అందుతున్నాయి. ఫుల్గా మరి ఎంత బాగా ఏమంటారు, లోటుపాట్లు ఏం లేవు.
ఇంకేం లోటుపాట్లు లేవు కదా?
కానీ నాలుగు రోజులు మాత్రం గంట గంటకు పాలు వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి, ఫుడ్ వస్తుంది, పొద్దున్న టిఫిన్ వస్తుంది, పాలు అన్నీ వస్తున్నాయి. మా బాగుంది పరిపాలన.
పరిపాలన.
ఇచ్చారు. అందరు మొత్తం పంపారు. మొత్తం అందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళమని చెప్పారు.
అందరు వాళ్ళ బాయి పాప వాళ్ళు కూడా
అవునమ్మా, ఇది మనం ఒక చేతిలో పప్పుది కదా.
పక్కన వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు పక్కన వాళ్ళు.
ఏమైనా కావాల్సి ఈ లోపల కొనుక్కోండి, వాళ్ళు వస్తారు, అన్ని చేస్తారు.
అన్ని వస్తారు, మీకు అన్ని వసతులు చేపిస్తారు.
భారీ వర్షాలు, వరదల కారణంగా ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో విజయవాడ మీదుగా నడిచే నలభై నాలుగు రైళ్లను రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల మధ్య నడిచే పలు రైళ్లను దారి మళ్లిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు నేడు విశాఖ సికింద్రాబాద్ మధ్య వందే భారత్ రైలు సర్వీసులను అధికారులు రద్దు చేశారు. ఏపీలోని విజయవాడలో వచ్చిన వరదలపై కేంద్ర ప్రభుత్వానికి నేడు నివేదిక పంపించనున్నారు. వరద నష్టంపై ఇవాళ సాయంత్రానికి ప్రాథమిక నివేదిక, ఆ తర్వాత సమగ్ర నివేదికను కేంద్రానికి అందజేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇక ముంపు ప్రాంతాల్లో విద్యుత్ బిల్లుల చెల్లింపులు, బకాయిలు వసూలు వాయిదా వేస్తున్నట్లు చెప్పారు. వరద నీరు నిల్వ ఉన్న ప్రాంతాలు మినహా మిగతా చోట్ల విద్యుత్తును పునరుద్ధరించినట్లు పేర్కొన్నారు. గత కొద్ది రోజులుగా బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. అయితే తాజాగా దేశంలో బంగారం ధర నిన్నటితో పోలిస్తే ఇవాళ స్వల్పంగా తగ్గాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రధాన నగరాల్లో బంగారం ధర వంద తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఏడు వందల యాభైగా కొనసాగుతోంది. ఇంకా కిలో వెండి ధర అధికంగా ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వరద బాధితులకు రగ్గులు పంపిణీ చేసిన చిన్నజీయర్ స్వామి. కావ్య హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వరద బాధితులకు ఉచిత వైద్య శిబిరం.
ఆర్టీసీ కార్మికుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. గద్వాల పట్టణంలో ఎంఏఎల్డి జూనియర్ కళాశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం. ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోండి S P T Srinivasarao. Singur project వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి దామోదర్ రాజనరసింహ. విజయవాడ వరద బాధితులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్. భారీ వర్షాలు, ఏపీలో నలభై నాలుగు రైళ్లు రద్దు. వరద నష్టంపై నేడు కేంద్ర ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక ఇవ్వనున్న సీఎం చంద్రబాబు. స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching news watch.